అదేవిధంగా పిహెచ్సి డాక్టర్ గారు, ఆయుష్ డిపార్ట్మెంట్ నుంచి ఇంకో డాక్టర్ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంఈఓ గారు వేదిక మీద రావాల్సిందిగా కార్యక్రమాన్ని సక్రమంగా
ప్లీజ్ స్టూడెంట్, ఎవరి ప్లేస్ వాళ్ళు కూర్చోండి. ఒక 2 మినిట్ అయిపోతుంది.
మనకు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క ఇంటర్నేషనల్ యోగా డేను, 11వ ఇంటర్నేషనల్ యోగా డేను మన భారత ప్రధానమంత్రి విశాఖపట్నంలో ప్రపంచంలోని 175 దేశాలు ఒకేసారి చేయడం అనేది ఒక రికార్డు. దాదాపు మన రాష్ట్రం నుంచి 2 కోట్ల 11 లక్షల మంది రిజిస్టర్ అయి ఉన్నారు. దాదాపు 1,40,000 మంది ట్రైనర్స్ ఇందులో పాల్గొన్నారు. పార్టిసిపెంట్స్ 2 కోట్ల 15 లక్షల మంది పాల్గొనడం జరిగింది. ఈ యొక్క యోగా యొక్క విశిష్టత ప్రపంచానికి భారతదేశం యొక్క వేదానుసారము ఋగ్వేదంలో తెలుపబడిన ప్రకారంగా ఆ యొక్క ఋగ్వేద సారాంశాన్ని భారత జాతికి అదేవిధంగా ప్రపంచానికి చాటి చెప్పిన ఘనత మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి దక్కింది. అదేవిధంగా జూన్ 21ని 11వ ఇంటర్నేషనల్ దినోత్సవంగా మనం ఈరోజు జరుపుకుంటున్నాము. ఇందులో చిన్న వయసు కానించి వయోవృద్ధుల వరకు కూడా చేశారు. మన రాష్ట్ర ప్రభుత్వము నెల రోజుల పాటు మే 21 నుంచి జూన్ 21 వరకు కూడా ఈ యొక్క యోగా మాసంగా ప్రకటించి వివిధ కార్యక్రమాలు ప్రతి స్కూళ్ళల్లో, ప్రతి సచివాలయాల్లో, ప్రతి వెన్యూస్లో దాదాపు 134 వెన్యూస్ మనకు రూరల్లో, అదేవిధంగా 54 వెన్యూస్ అర్బన్లో ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని చోట్ల ఈరోజు మన మండల స్థాయిలో అన్ని చోట్ల జరపడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మన యొక్క మానసిక ఉల్లాసము, మన యొక్క శారీరక దృఢత్వము, అదే మన ఆరోగ్యాన్ని సక్రమంగా కాపాడుకుంటూ ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ను సాధించడమే మన ముఖ్యమంత్రి గారి ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం జరిగింది. పార్టిసిపేట్ చేసిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ.
బేతంచెర్లలో విచ్చేసినటువంటి అధికారులకు, అదేవిధంగా వివిధ స్కూల్ ఉపాధ్యాయులు మరియు విద్యార్థిని విద్యార్థులకు అందరికీ, పాల్గొన్న వారికి అందరికీ యోగా డే శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మనమంతా ఆరోగ్యంగా ఉండాలంటే పూర్వం నుంచి మన ఋషి పరంపరలంతా యోగ సాధనతోనే ఎన్నో బృహత్ కార్యాలు సాధించారు. కానీ నేటి పాశ్చాత్య నాగరికతతో అంతరించినటువంటి మన సంస్కృతి సాంప్రదాయాలను తిరిగి ప్రపంచ దేశాలకు వెలుగెత్తి చాటడానికి మన నరేంద్ర మోడీ ఈ యోగా అంతర్జాతీయ యోగా డేను ప్రకటించాడు. ఆధ్యాత్మికంగా, మానసికంగా, శారీరకంగా దృఢపడాలంటే యోగా అన్ని విధాలా యోగపడుతుందని, శారీరకంగా దృఢపడినా మానసికంగా లేకపోతే వేస్ట్. అదే మానసికంగా ఉండి శారీరకంగా లేకపోయినా ఆరోగ్యం కుదుటపడదు. కాబట్టి శారీరకంగా మానసికంగా దృఢపడాలంటే ఈ యోగ సాధన వల్ల మనం చేస్తే ఎవరైనా ఒక మన శత్రువు వచ్చాడంటే ఎదుర్కొనే శక్తి శారీరక బలంతో ఉంటుంది. అదే ఈ యొక్క మన పని ఒత్తిడి వల్ల మానసికంగా దెబ్బతింటే మన ఆరోగ్యం క్షీణిస్తుంది. కాబట్టి మానసిక వైఫల్యాన్ని వృద్ధిపరచుకోవడానికి, శారీరకంగా దృఢపడడానికి ఈ యోగా ఆటలు పాటలు ఇవన్నీ పూర్వం జరిగేవి. ఇప్పుడు అలాంటి ప్రెజర్లతో మన పిల్లలు కూడా ఆటపాటలకు దూరం అవుతున్నారు. కాబట్టి కనీసం ఈ యోగా సాధన సింపుల్గా ఒక చేయగలిగితే మీరు ఆ ప్రెజర్ను తట్టుకొని ఏకాగ్రతతో చదువు చాలా సులభంగా ఏకాగ్రతతో వస్తుందని ఈ యోగా సాధన చేస్తే మీరు ఏక సందాగ్రహులుగా స్వామి వివేకానంద మాదిరి ఒక్కసారి వింటేనే ఆ యొక్క ఎలాంటి అయినటువంటి పాఠాలు చెప్పగలిగి అటువంటి టీచర్లకు తిరిగి ఉపయోగపెట్టేటువంటి ఏకాగ్రతలో వస్తుందని మీరందరూ ఇట్లా దృఢపడాలని. మొక్కై వంగనిది మానై వంగదు. కాబట్టి ఈ చిన్న వయసులోనే మీరు ఇలాంటివన్నీ నేర్చుకొని ఈ దేశ సంస్కృతి సాంప్రదాయాలకు మీరందరూ నిలబడాలని. అందుకనే ఆరోగ్యం మహాభాగ్యం అన్నారు. ఎన్ని ఐశ్వర్యాలున్నా ఆరోగ్యం లేకపోతే మన అందరివి లోపాలు వేస్ట్ అని, ఎంత సంపాదించినా ఆరోగ్యం లేకపోతే వేస్ట్. కాబట్టి మీరందరూ ఆరోగ్యమే మహాభాగ్యం. అది లేకుంటే మనం ఆరోగ్యం అంతా జీవించిన నిర్ప్రయోజనం అవుతుంది, సంపాదించిన నిర్ప్రయోజనం అవుతుంది. కాబట్టి మీరు ఆరోగ్యవంతులుగా ఉండి ఈ దేశ సంస్కృతి సాంప్రదాయాలను, ఈ ప్రగతిని కాపాడాలని మీ అందరికీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధికారుల
సార్ వారు, తర్వాత మన కలెక్టర్ వారు ఆదేశాల మేరకు మన ఇక్కడికి చేసిన ఎంఆర్ఓ గారికి, స్పెషల్ ఆఫీసర్ మేడం గారికి, మరియు ఎంపీడీఓ వారికి, మరియు డాక్టర్ వారికి, మరియు ఎంఈఓ సార్కి, మరి ఇక్కడ చేసిన.
Thank you, thank you.
సహనావతు
సహనావతు
సహనౌ భునక్తు
సహనౌ భునక్తు
సహ వీర్యం కరవామ్యహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతిః. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు.
కార్యం చేయబడుతుంది. కౌన్సిలర్స్, స్పెషల్ ఆఫీసర్ గారు యోగా గురువు గారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాను. ఇక్కడ ఇక్కడ రండి. తహసీల్దార్ గారిని, స్పెషల్ ఆఫీసర్ గారిని జాగ్రత్త సార్, వెనక వెనక
ఇప్పుడే
వెనక ఇక్కడ ఇక్కడ రండి, ఇక్కడ. దయచేసి కొద్దిగా స్టేజీ బ్యాలెన్స్ కూడా చూసుకోండి, ఎక్కువ మంది రాకుండా, ఎందుకంటే ప్రెజర్ స్టేజ్ ఉంది. ఏంటి మేడం? టీచర్స్కు, మహిళలకు, ప్రజానికానికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. మనకు స్వచ్ఛాంధ్ర.